హాయ్ అందరికీ. మరి స్వీట్ కార్న్స్ తోటి ఇలా సలాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది మన ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా 2 స్వీట్ కార్న్స్ తీసుకొని దీన్ని అయితే గింజలన్నీ వలిసేసుకోవాలి. చక్కగా గింజలన్నీ వలిసేసుకున్న తర్వాత ఇవ్వండి ఇన్ని గింజలు వస్తాయి. ఈ గింజలన్నీ కూడా వాటర్లో వేసి కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత ఇందులో మళ్ళీ తగినన్ని వాటర్ వేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుని కొంచెం ఉడకనివ్వాలి. ఇవైతే ఇదిగోండి ఎంతోసేపు పట్టదు, ఒక 5 నిమిషాల్లోనే చక్కగా ఉడికిపోతాయి. ఈ లోపు అయితే సాల్టు, కారం, గరం మసాలా, అలాగే కొంచెం నెయ్యి, అలాగే కొంచెం నిమ్మరసం ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి 5 నిమిషాల్లో అయితే చక్కగా గింజలన్నీ కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ జల్లెడ బుట్టలో వేసుకొని వాటర్ అంతా తీసేసుకోవాలి. ఇలాగా మొత్తం వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకుని అందులో అయితే ఒక స్పూను నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. ఆ నెయ్యి కాగిన తర్వాత ఈ గింజలన్నీ కూడా స్వీట్ కార్న్ గింజలన్నీ కూడా వేసుకుని అయితే చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఇలాగా నెయ్యిలో వేయించడం వల్ల మంచి టేస్ట్ అనేది ఉంటుంది స్వీట్ కార్న్కి. ఆ తర్వాత ఇందులో మనకు టేస్ట్ సరిపడగా సాల్ట్ తీసి పెట్టుకున్నాం కదా, ఆ సాల్ట్ వేసేసుకోవాలి. అలా సాల్ట్ అంతా పట్టేటట్టు చక్కగా అయితే కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కారం తీసాం కదా, ఆ కారం కూడా వేసుకోవాలి. స్పైసీగా ఉండడానికి బాగుంటుంది. ఇవి కారం కూడా పట్టేటట్టు అయితే చక్కగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో అయితే గరం మసాలా తీసుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. గరం మసాలా కూడా వేసేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ విధంగా అయిపోయిన తర్వాత అయితే ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు, మనకి ఉల్లిపాయ ముక్కలు తింటుంటే మంచి టేస్ట్ తోటి తగులుతూ ఉంటాయి కదా. ఇలాగ ఉల్లిపాయ ముక్కలు అలాగే ఇవి వేసుకున్న తర్వాత కొంచెం టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవి తింటుంటే మంచి టేస్ట్ సలాడ్ అనేది చాలా బాగుంది. ఇవి బయట దొరికే మనకి చాలామంది కప్పుల్లో అమ్ముతూ ఉంటారు కదా, సినిమా థియేటర్ల దగ్గర కానీ బయట కానీ అమ్ముతూ ఉంటారు. అలా తినే కంటే ఇలా సలాడ్ చేసుకుని తింటే చాలా బాగుంటాయండి. చాలా చాలా టేస్ట్ అయితే దీనికి ఉంటుంది. ఎందుకంటే కొంచెం నెయ్యి వేసాం, దీంతో అయితే మంచి రుచి అయితే వస్తుంది.
ఇలాగ కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా అయితే చాలా బాగుంటాయి ఇలాగా కాసేపు. అలాగే తీసి పెట్టుకున్న నిమ్మరసం కూడా వేసుకోవాలి. నిమ్మరసం వేసుకున్న తర్వాత పైన కొత్తిమీర కూడా చల్లుకోవాలి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత బాగుంది సలాడ్. మరి ఇలా చేసుకుని ఇంట్లోనే తింటే చాలా బాగుంటుంది కదా. ఇలా పిల్లలకు కూడా ఈ స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.